నమస్తే, Learn with లక్ష్మికి స్వాగతం. చాలా సింపుల్గా అయ్యే ఈ బంగాళదుంప కూరని వెరైటీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ కూర ముందు రెస్టారెంట్లో పన్నీర్ కూర కూడా వేస్ట్ అనిపిస్తుంది. వంట చేయడం ఒక కళ. కొద్దిగా వెరైటీ మార్చి చేసినా కూడా వంట రుచి చాలా రెట్లు మారిపోతుంది. అటువంటిదే ఈ కూర. కాజు కత్లీ స్టైల్లో ఈ బంగాళదుంపల్ని కట్ చేశాను కాబట్టి ఆలూ కత్లీ అని పేరు పెట్టాను. మీరే పేరు పెడతారో నాకు కమెంట్ చేసి చెప్పండి. ముందుగా అర కేజీ బంగాళదుంపల్ని తీసుకొని తొక్క తీసి ఈ విధంగా కాజు కత్లీ ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా కట్ చేసి నీటిలో వేసి ఒక అరగంట సేపు ఉంచుకోవాలి. తర్వాత వీటిని ఒక క్లాత్ మీద వేసి నీట్గా తుడుచుకోవాలి. వీటిని ఆయిల్లో షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు, మైక్రోవేవ్ ఓవెన్లో కూడా కుక్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఈ ముక్కల్ని వేసి షాలో ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కుక్ చేసుకోవాలి. అదేవిధంగా మైక్రోవేవ్ బౌల్లోకి ఇవి తీసుకొని ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకొని 7 నుంచి 8 నిమిషాలు మైక్రోవేవ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. 70 to 80% cook అయితే చాలు. వేడితో కొంచెం కుక్ అవుతుంది, కర్రీలో కూడా కొద్దిగా కుక్ అవుతుంది. మైక్రోవేవ్లో కూడా కుక్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని గ్రేవీ ఎలా తయారు చేయాలో చూద్దాం. గ్రేవీ కోసం 3 ఉల్లిపాయల్ని చక్రాలుగా కోసి తీసుకోవాలి. 7 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిరపకాయలు, 1 ఇంచి అల్లం ముక్కని ఇలా చిప్స్ మాదిరిగా కట్ చేసి తీసుకోవాలి. పాలకూర, కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ వంపేసి కొద్దిగా ఆయిల్ ఉంచి ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ఎర్రగా అయినంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ఎర్రగా అయిన తర్వాత పాలకూర, కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లగా అయిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గ్రేవీ కలర్ చాలా అందంగా గ్రీన్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం 2 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, దాల్చీని, మిరియాలు, యాలకులు తీసుకోవాలి. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 1 కప్పు పెరుగు వేసి స్పూన్తో బాగా చిలకరించాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియా పొడి, కారం, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగానే కలిపి పెట్టుకోవడం వల్ల పెరుగుని గ్రేవీలో ఈ పెరుగు వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక మిరియాలు, దాల్చీని, జీలకర్ర, యాలకులు, ఎండుమిరపకాయ వేసి 2 నుంచి 3 నిమిషాలు వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. పై పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఈ పెరుగు మిశ్రమాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ పెరుగుని వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుతూ ఉండాలి. ఈ పెరుగు ఈ గ్రేవీలో పూర్తిగా కలిసిపోయినంత వరకు ఈ విధంగా కలిపి మూత పెట్టి కుక్ చేయాలి. ఈ విధంగా 7 నుంచి 8 నిమిషాలు కుక్ చేస్తే కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది, కలర్ కూడా మారుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ మేగడ వేసి బాగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా నీరేసి ఆ నీటిని కూడా ఇందులో యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఉడికించి తర్వాత ఈ ఆలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇది రోటీతో, అన్నంతో, పూరీతో, దేంతో అయినా చాలా బాగుంటుంది. చేసుకోవడానికి చాలా తక్కువ టైం కూడా పడుతుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు స్పెషల్గా చేయాలి అనుకుంటే ఈ విధంగా చేసి పెట్టండి, మిమ్మల్ని ఎంతో పొగుడుతారు. మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.